Young tiger NTR talent గురించి ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. తన కెరీర్ ని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్న ఎన్టీఆర్ పాన్ ఇండియాలో స్ట్రాంగ్ గా సెటిల్ అవ్వాలని ఓ స్ట్రాటజీని ఫాలో అవుతూ ముందుకెళ్తున్నారు. ఇందులో భాగంగానే మిగతా హీరోలు చేయని పాత్రలు ఎంచుకుంటూ అందులో ఘన విజయాన్ని అందుకుంటూ తన ప్రత్యేకతను చాటుకుంటున్నారు. ఆచార్య లాంటి బిగ్గెస్ట్ డిజాస్టర్ తర్వాత కొరటాల శివతో సినిమా చేయడానికి ఏ హీరో కూడా ముందుకు రాలేదు. అయితే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం సపోర్ట్ చేసి కొరటాల శివతో దేవరా సినిమా చేశాడు. దేవరా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కాలరెత్తి మరి ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందని కాన్ఫిడెంట్ గా చెప్పారు. దేవరా సినిమాకు డివైడ్ టాక్ వచ్చినప్పటికీ బాక్స్ ఆఫీస్ వద్ద స్ట్రాంగ్ గా హోల్డ్ చేస్తూ సూపర్ హిట్ గా నిలిచింది. ఇప్పుడు మళ్ళీ వార్ 2 ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఎన్టీఆర్ మరోసారి కాలరెత్తి ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని ఎంతో కాన్ఫిడెంట్ గా చెప్పారు. ప్రస్తుతం ఉన్న ట్రెండ్ చూస్తుంటే వార్ 2 హిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అదే జరిగితే ఎన్టీఆర్ కు కొత్త రికార్డ్ క్రియేట్ అవుతుంది. అదేంటంటే ఇంతవరకు టాలీవుడ్ స్టార్ హీరోస్ కు టాలీవుడ్ డైరెక్టర్స్ బాలీవుడ్ లో వెళ్లి మరీ హిట్స్ ఇచ్చారు. హిస్టరీ చూసుకుంటే శివాతో రామ్ గోపాల్ వర్మ, ప్రతిభన్ మూవీతో రవిరాజ పినిశెట్టి, అనారి మూవీతో కె మురళీమోహన్ రావు హిందీలో తెలుగు రీమేక్స్ తో సక్సెస్ ను అందుకున్నారు. కానీ వీళ్ళంతా తెలుగు దర్శకులే.